చేసుకుంటుండే. హాయ్ అండి, రెడీ అవుతుంది, చల్లారిపోయింది. ఒక అర్ధ గంటలో స్టార్ట్ అవుదాం అనుకుంటున్నాను. ఇంకా సన్నీ రాలేదు, వేరే వాళ్ళ చేత వీడియో చేపిస్తున్నాను నేను ఇప్పుడు. సన్నీ కలిపే టైంకి తప్పించుకుంటున్నాండి, కాస్త హెల్ప్ చేస్తా అనుకునే టైంలో వాడు బయటకు వెళ్ళిపోతున్నాం. తనమ్మకేమో ముక్కలు కావాలంట, బోన్స్ తింటది ఎక్కువగానే, కానీ ఈ మధ్య పెట్టట్లేదు నేను బోన్స్ ఎక్కువ. వాళ్ళు రావట్లేదండి పిలిచినా కూడా. నయనతార ఎందుకో అలుగుతుంది ఈ మధ్య ఎక్కువగా. అందగత్త కదా, అలాగే అలుగుతారు అందగత్తలు. దమ్మా రాణమ్మకి ఇవ్వు, రాణమ్మ దా అందగత్త, ఇంక రాణమ్మకి ఇవ్వు. అమ్మ అందగత్త, అందగత్త తర్వాతేనా ఎవరైనా.
ఆ? అబ్బా ఇదిగో ఎడకొచ్చి తిను మరి, ఎందుకు నుంచుంది? ఇదిగో నా తిను నడుబో తిను.
దమ్మ ఇటు.
బకెట్లో కొత్త
ఏ బుడ్డిలు, సరే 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 పోటీ.
ఊ, ఊ అని అరుస్తుంది.
చూడు ఎలా చూస్తున్నారు అమ్మ పిచ్చి తల్లులు, పాపం వచ్చేస్తుంది.
ఊ, ఊ, ఆ?
అమ్మ నువ్వు కూడా
దా తినండి, ఇదిగో దా తిను. వీళ్ళిద్దరు వచ్చారుగా మమ్మీ.
దా బుడ్డి.
లైక్ అ ఫ్రెండ్ తింటుంది. తిను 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 మమ్మీ. దీనికి మళ్ళీ సపరేట్ ప్లేట్ పెట్టుకోము. ఇది వచ్చింది.
ఏ బుడ్డి
ఎవడు మమ్మీ అరిచింది?
దమ్మ
పెడిగ్రీ వేసావు దీనికి. లైక్ అ ఫ్రెండ్ నీ పెడిగ్రీ మమ్మీ.
దా అమ్మ అమ్మ నువ్వెందుకు మురికిలా తయారైపోయావు? ఏంట్రా ఓమైందమ్మా నీకు? ఓమే అంగుతా ఇటురా, వాడి దగ్గర ఎందుకు నువ్వు తింటావు? మీ అమ్మ ప్లేట్లో తిను. ఏ పిల్లని ఏమన్నా అంటే ఊరుకోను,
ఆ, సరే. అమ్మో.
భయంతో వచ్చేది. సరే వాళ్ళు రారు, వాళ్ళు వాళ్ళ కాడికి వెళ్తాక ఇప్పుడు నేను.
ఆ, సరే సరే, వాళ్ళు రారు, నువ్వు తిను. పామన్న అటు వెళ్దాం. అమ్మో వీళ్ళు అందరూ వచ్చారుగా మమ్మీ.
అదిగో అదే నిన్న వాడు పెట్టిందే కరెక్ట్ ఒక ప్లేట్లోనే. నేను ఎలా పెడుతున్నా మీకు శాంతికి ఉంటుందని పెడుతుంటే పోటీలు ఎందుకు? దా అమ్మ వచ్చిందిరా బుడ్డి,
వీళ్ళు ఇప్పుడు వీళ్ళిద్దరు ఇక్కడ తింటారా? మళ్ళీ నెక్స్ట్ ప్లేస్ ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తారు వాళ్ళు.
మళ్ళీ అక్కడికి వస్తారు. అవును, వాళ్ళు ప్రతి ఒక్క కెమెరాలు కనిపించాలి కదా, వాళ్ళు ప్రతి ఒక్క వీడియోలో ఉండాల్సింది.
ఆ, ఉండాలి.
ఎక్కడ పిల్లలు కొత్త పిల్లలు వస్తే వాళ్ళతో పాటు వీళ్ళు కూడా దిగాలి.
వస్తారు చూడు, ఇప్పుడు పరిగెత్తుకుంటూ వస్తారు మమ్మీ.
ఆ బ్లాక్ దాన్ని తీసుకా
ఆ, తీసుకొస్తా.
ఎల్లుబుడి ఇట్రా.
మీ పెడతా నాకు బ్లాక్ దా. ఏందంట?
మాట్లాడితే వాళ్ళ అమ్మ అన్నం తింటుంటే దూరుతుంది.
ఉమ్.
ఆ అన్నం తినుకోకుండా ఈ అన్నం కాడికి వస్తుంది.
మళ్ళీ మళ్ళీ వస్తుంది చూడు మమ్మీ, మళ్ళీ వస్తుంది చూడు.
చెప్పాగా, చూసిద్ది, చెక్ చేసిద్ది, వెళ్ళిద్ది.
చూస్తుంది.
నీది నువ్వు తిను.
వాళ్ళు తినేసారా ఇద్దరు పిల్లలు?
వాళ్ళు కొంచెం కొంచెమే తింటున్నారు. ఏమో ఆట ఆడుతుంది ఇప్పుడు.
ఉమ్. ఉమ్.
అది మళ్ళీ వెళ్ళి వచ్చింది ఇప్పుడు చూడు, చెకింగ్ చేసిద్ది వాళ్ళ అమ్మనే.
చూస్తుంది. ఓ రౌండ్ వేసిద్ది.
అదే వాళ్ళమ్మ
ఏయ్ ఉమ్, ఓ ఏమైంది
ఓం బర్లాడుతున్నావు చూడు, మట్టి మొత్తం అంటించేసుకున్నావు. అందగత్తలో ఇలా మట్టి పూసుకోవచ్చా చెప్పు? నువ్వు వీడియోలో కనిపించాలా వద్దా?
మిమ్మల్ని?
కనిపించాలిగా. ఏ కసిగా కసిగా కొరికిద్దిగా చేతులు. అందం వెళ్ళిపోతుంది. అన్ని వీడియోలో ఉండాలి.
అదే ఎన్ని పిల్లలు ఉన్నాయి మమ్మీ?
వాళ్ళందరూ వచ్చేసారు. నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది,
అన్ని వెనకాల ఉంది చూడు.
ఇంకెవరు? తొమ్మిది పిల్లలేగా. ఒక పిల్ల చనిపోయిందిగా.
లెక్క పెట్టి ఇప్పుడు కరెక్ట్గా తొమ్మిది వస్తారు.
ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, తొమ్మిదిన్నర.
ఆ, ఈరోజు అందరు పిల్లలు వచ్చారు కదా.
ఏది నాన్న? తల్లా? ఎవరిని? అవునా?
ఇప్పుడు కరవట్లో బాగానే ఉంది ఫుడ్ పెడతంటే.
ఎవరు పెట్టట్లేదు, అన్నం పెట్టక దానికి చికాకు వస్తుంది బాగా.
అమ్మో తెల్ల తెల్లది అసలు ఒప్పుకోవట్లేదు కదా మమ్మీ తల్లి.
అందగత్తెల మరి సిమరాణి ఏమో, అందుకని ఇలాగే కోపం వస్తుంది.
ఆ.
సిమరాణి కోపం వచ్చేది.
ఉమ్.
పిల్లలేరు అందరూ.
ఇదిగో కొంతమంది ఏడా, కొంతమంది బయటకు వచ్చారు.
ఇస్రాక్ ఇటు ఇస్రాక్ ఉందిగా. అమ్మమ్మ ప్లేట్ ఎత్తుకుంటున్నారు అందగత్తలు. అందగత్తలే మీరు. రాళ్ళు పడే పిల్లలు ఎంతమంది ఉన్నారు? నాలుగు, ఐదు, ఆరు, ఏడు పిల్లలు అయితే ఉన్నారులే.
ఉమ్. మనం పెట్టే మనం పెట్టేలాక వస్తాడు
అదే
వాడు, వచ్చేసాడు చూడు.
వీడు వస్తుంది, వీళ్ళకి భయం లేదు. వాడే వాడే అక్కడ కూడా అంతే కదా మన ఇంటికాడ.
ఉమ్. వాడు వస్తాడు మమ్మీ.
అదే అమ్మ ఆగా ఇట్లా బుడ్డి. ఏం గుడ్డిగా ఏంది ఇలా అయిపోయింది?
మా చెప్పు ఇప్పుడు.
ఆగు, గుడ్డిది ఎందుకు ఇలా అయిపోయిందో తెలియదండి అసలుకి. ఇప్పుడు ఆల్రెడీ నాలుగు పిల్లలు ఏం మిస్ అయిపోయినాయి. గుడిది నిన్నటి వరకు కూడా బాగానే ఉంది కదా. రమ్మా అటువైపు.
ఏమో అది వర్క్ జరుగుతుంది కాబట్టి మేము ఇటువైపు పెడుతున్నాం. మళ్ళీ
అక్కడ వర్క్ జరుగుతుంది, అందుకే అక్కడ ఫుడ్ పెట్టలేదు, అందుకే ఇక్కడ పెడుతున్నాం ఈరోజు మళ్ళీ. ఆ?
ఇంకా పిల్లలు
ఇంకో పిల్ల రావాలా ఏమో. మూడు వచ్చినాయి ఇప్పుడు అంతే. ఇక్కడ మూడే మమ్మీ వచ్చినాయి. ఒక పిల్ల కనిపిట్లా, అదే తెల్లదాన్ని రానియట్లేదు ఏంది మమ్మీ వీళ్ళు.
దీని కూతురే
హాయ్ మమ్మీ, మొన్న మూడు కన్నా ఎక్కువ ఉన్నాయి మమ్మీ, మొన్న నేను నైట్ పెట్టినప్పుడు. నీ ఫు-
సర్లే, ఆ రోజు బయటికి వెళ్ళి ఉంటారులే కానీ వాళ్ళు అదే ఈ రోజు బయటికి వెళ్ళి ఉంటారు. అమ్మ నువ్వు తిను, నీ పిల్లలు కాడ నువ్వు తిను, బొద్దుకున్నారు పిల్లలకు పెడుతున్నాను.
ఆ రోజు పాలు పోసా. అదే మమ్మీ, ఆ రోజు పాలు పోసా. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఇప్పుడు కనపడ్డాయి మళ్ళీ.
అదేలే
నాలుగు రోజులు అయిపోలేదు.
ఇందిరా మమ్మల్ని పట్టుకెళ్ళిపో.
ఆ బ్రౌన్ కలర్గా ఉన్నాడా?
ఆమె తింటా ఉంటుంది కానీ ఒక్కతే ఉంది బ్లాక్.
ఆ, అవును. ఈ బుడ్డిది గ్రౌండ్ అవతల ఉండాల్సింది, అవతలకి వచ్చేసింది.
నా ఎవరు పక్కకు వచ్చేసింది. కొంతమంది తల తింటారు, కొంతమంది ఇలా తల
ఆ, అవును. దాన్ని పిలుస్తా నాకు బ్రౌన్ దాన్ని.
అంటే ముందు తాగొచ్చువా?
ఆడా ముందు తాగుతుంటే వాళ్ళ దగ్గర వెళ్ళి ఉంది మమ్మీ. ఇది ఎదురు కూర్చొని ఉంది, పిలుస్తుంటే రావట్లా.
అదే ఎదురు కూర్చొని ఉంది, నేను అటు నుంచి చూపాక నేను. ముందు తాగుతావా ఏంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి? ఏ బుడ్డి
ఇగో ఈ బ్రౌన్ కలర్ది.
ఓనమ్మా తిను. ఏమన్నా అటువైపే తినిపేసేసాను.
ఆ దింపుతాను.
మంచినీళ్ళు అందులో ఉన్నాయి, అయిపోయినాయి ముంచాను తీసుకురా.
ఉమ్,
అంటే వీడియోలు అంటే కనిపించు నువ్వు, సరేనా? నువ్వు ఎంత అందంగా ఉన్నావు అనేది చెప్పు నువ్వు వాళ్ళకి. చాలా అందంగా ఉందంట పిల్ల. మరి పిల్లకి ఒక లైక్ చేయండి అందగత్తకి.
ఉమ్.
ఇంక ఇంకా అందగత్త ఏమో, ఇంకా అసలు అంద అసలు ఈ రాష్ట్రానికి అందగత్త పిల్ల.
<laughs> అది ఒప్పుకోవట్లేదు అసలు. ఇంట్లో అన్ని దేనికి మమ్మీ?
ఒప్పుకోదు అన్నమ్మ కూడా అందగత్త. అన్నమ్మ ఫస్ట్, సెకండ్ వీళ్ళందరూ.
ఉమ్, నైన్తారా?
అబ్బా నైన్ తర్వాత అసలు చెప్పవసరం లేదు, అందగత్త. ఆమెకి మాటలు లేవే అసలుకి. అంతేగా. ఏం తీసుకో.
ఆ?
ఏం చేస్తున్నావు సన్నీ?
ఏం చేస్తావు? ఈ బుడ్డు వచ్చిందంటుంది పెడికి.